నూతన విద్యా సంవత్సరం ప్రారంభం ముందు జిల్లా సమగ్ర శిక్ష అభియాన్ వినూత్న కార్యక్రమం చేపట్టింది. ఈ సందర్భంగా సుమారు 2400 రూపాయల విలువైన బుక్స్, యూనిఫామ్, బ్యాగ్స్, షూస్ వంటి కిట్స్లను విద్యార్థులకు పంపిణీ చేశారు. మనబడి మన భవిష్యత్తులో భాగంగా 693 స్కూల్స్లను ఇక నవీకరించడం జరిగింది. ఆహ్లాదకరమైన వాతావరణం కలిగిన స్కూల్కి ఇక పిల్లలు రావడాన్ని ఇష్టపడతారు. దానికి అనుగుణంగా స్కూళ్లను రూపుదిద్దాం అని, అలాగే సమగ్ర శిక్ష చేసే మంచి పని భవిత కేంద్రాలు, వాటి ద్వారా దివ్యాంగుల అయిన పిల్లలకు మంచి చదువు నేర్పించి వారిని సమాజంలో అందరితో సమానంగా చూసే విధంగా జిల్లాలో 19 భవిత కేంద్రాలను ఏర్పాటు చేయడం జరిగింది. పిల్లలకు మంచి పౌష్టికాహారాన్ని అందిస్తున్నామని, అందరూ చదవాలి, అందరూ ఎదగాలి అంటున్న అడిషనల్ ప్రాజెక్టు కోఆర్డినేటర్ శ్యామ్ సుందర్తో మా పశ్చిమ గోదావరి జిల్లా ప్రతినిధి నిమ్మలాది ఫేస్ టు ఫేస్.
నూతన విద్యా సంవత్సరం ప్రారంభం కానున్నది. అయితే ఈ విద్యా సంవత్సరం ప్రారంభం ముందు మన సమగ్ర శిక్ష అభియాన్ ఏసీపీ శ్యామ్ సుందర్ గారు మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాము, ఈ విద్యార్థులకైతే ఏ విధమైన కిట్స్ అయితే పంపిణీ జరుగుతుందో, ఏ విధమైన కార్యక్రమాలు అయితే వారి ద్వారా చేస్తున్నారు. సార్ నమస్తే సార్. సార్, ఇప్పుడు మనం ఏదైతే స్కూల్ ప్రారంభ దశలో ఉన్నాయో, అయితే ఇప్పుడు మీ ద్వారా, మీ సమగ్ర శిక్ష అభియాన్ ద్వారా ఏ విధమైన కార్యాచరణ అయితే చేస్తున్నారు, ఏ విధమైన కిట్స్ అయితే పంపిణీ విద్యార్థులకైతే చేస్తున్నారు?
6TV ప్రేక్షకులందరికీ కూడా సమగ్ర శిక్ష ద్వారా మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఒక మంచి అవకాశాన్ని మీరు మాకు కల్పించారు. అయితే విద్యా వ్యవస్థలో కీలకమైనటువంటి మార్పులు మరి ఈ అకాడమిక్ ఇయర్లో జరుగుతూ ఉన్నాయి. విద్యా వ్యవస్థలో ఉండేటటువంటి పెను మార్పుల ద్వారా విద్యార్థులందరూ కూడా బాగా చదువుకోవాలి అనేటటువంటి ఉద్దేశంతో విద్యార్థులకు కావలసినటువంటి కనీస అవసరాలన్నీ కూడా విద్యాశాఖ ద్వారా జరుగుతుంది. ప్రత్యేకించి సమగ్ర శిక్ష అనేక వినూత్నమైనటువంటి కార్యక్రమాలు చేస్తుంది. బడులు తెరిచే టైం కల్లా ప్రతి విద్యార్థిని విద్యార్థికి కూడా స్టూడెంట్ కిట్స్ అనేటటువంటివి అందజేయడం మా ప్రధాన కర్తవ్యం. దీనిలో భాగంగానే ప్రతి స్టూడెంట్కి సుమారుగా 2400 రూపాయల విలువ చేసేటటువంటి స్టూడెంట్ కిట్స్ని అందజేయడం జరుగుతుంది. దీనిలో భాగంగా స్కూల్ బ్యాగ్ ఇస్తున్నాం, నోట్బుక్స్ ఇస్తున్నాం, టెక్స్ట్ బుక్స్ ఇస్తున్నాం, షూస్ ఇస్తున్నాం, బెల్ట్స్ ఇస్తున్నాం, మంచి క్వాలిటీ బ్యాగ్ కూడా ఇస్తున్నాం. అదేవిధంగా ఒకటో క్లాస్లో జాయిన్ అయ్యేటటువంటి స్టూడెంట్స్కి ఏమో పిక్టోరియల్ డిక్షనరీ ఇస్తున్నాం. 6వ తరగతిలో జాయిన్ అయ్యేటటువంటి స్టూడెంట్కి ఏమో ఆక్స్ఫర్డ్ డిక్షనరీని కూడా ఇస్తున్నాం.
మనబడి మన స్కూల్ అన్న ఈ కార్యక్రమంలో స్కూల్ని ఏ విధంగా డెవలప్ చేయాలనుకుంటున్నారో, అసలు ఈ ప్రజల్లో కూడా ఈ కార్యక్రమం ఎలా తీసుకెళ్తారు మీరు?
రైట్, మంచి ప్రశ్న అడిగారు. సమగ్ర శిక్ష యొక్క మెయిన్ ఉద్దేశమే అందరూ చదవాలి, అందరూ ఎదగాలి అనేటటువంటి కాన్సెప్టే మా సమగ్ర శిక్షది. దీనిలో భాగంగానే ఒక స్కూల్ని కనుక మనం మంచిగా నిర్మించగలిగితే ఆటోమేటిక్గా స్టూడెంట్ కూడా ఒక ఇంట్రెస్ట్ అనేటటువంటిది వస్తుంది.
తల్లిదండ్రులకి, అయితే విద్యార్థుల తల్లిదండ్రులకి మీరు ఏ విధమైన సూచనలు ఇస్తారు సార్? ఇప్పుడు స్కూల్ పంపించే విద్యార్థి టైంలో వాళ్ళకి ఎటువంటి అవగాహన తెలియజేస్తారు?
రైట్. గ్రామీణ ప్రాంతంలో ఉండేటటువంటి విద్యార్థిని విద్యార్థుల యొక్క తల్లిదండ్రులకి, అదేవిధంగా పట్టణ ప్రాంతాల్లో ఉండేటటువంటి విద్యార్థిని విద్యార్థులకి నేను తెలియజేసేది ఏంటంటే, మంచి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో స్కూల్స్ ఉన్నాయి కాబట్టి ప్రతి ఒక్క తల్లిదండ్రులు కూడా తమ యొక్క పిల్లల్ని స్కూల్లో విధిగా చేర్పించాలి. ఖచ్చితంగా స్కూల్ ఎడ్యుకేషన్ అనేటటువంటిది ప్రతి విద్యార్థికి జరగాలి. ఎప్పుడైతే ఒక విద్యార్థి చదువుకుంటాడో అతనిలో ఆల్రౌండ్ డెవలప్మెంట్ అనేటటువంటిది ఏర్పడుతుంది. ఎప్పుడైతే ఆల్రౌండ్ డెవలప్మెంట్ వస్తుందో సమగ్రంగా అన్ని విభాగాల్లో కూడా ఒక విద్యార్థి గొప్పవాడుగా అవుతాడు. కాబట్టి తల్లిదండ్రులకు మేము ఇచ్చేటటువంటి సూచన ఏంటంటే, చిన్నప్పటి నుంచే బాగా చదువుకోవాలి. చదువు అనేటటువంటిది ఒక మంచి వరం. చదువుకున్నటువంటి వ్యక్తి ఎక్కడికైనా సరే, ఏ రంగంలోనైనా సరే రాణించగలుగుతాడు. విద్వాన్ సర్వత్రా పూజ్యతే. చదువుకున్నటువంటి వ్యక్తి అన్ని రంగాల్లో కూడా మంచి గణనీయమైనటువంటి ఒక మార్పును తీసుకొస్తాడు. ఈరోజు సమాజంలో కూడా మార్పులు రావాలి అంటే అది కేవలం విద్యారంగం ద్వారానే వస్తుంది. కాబట్టి తల్లిదండ్రులందరూ కూడా విద్యార్థిని విద్యార్థులను అందరినీ కూడా స్కూల్స్కి పంపించాలి. అంత మాత్రమే కాదు, స్కూల్స్కి పంపడం ద్వారా మేము పౌష్టికాహారం కూడా అందజేయడం జరుగుతుంది. MDM ద్వారా ప్రతి విద్యార్థిని విద్యార్థికు మంచి విలువతో కూడినటువంటి మంచి కార్బోహైడ్రేట్స్, మంచి ప్రోటీన్స్, మంచి విటమిన్స్ ఉన్నటువంటి ఆహారాన్ని కూడా అందజేయడం జరుగుతుంది. ప్రతిరోజు కూడా 5 డేస్ వరకు మేము గుడ్లు కూడా ఇస్తున్నాం. ఉడికించినటువంటి గుడ్డు ఇస్తున్నాం, ఫ్రై చేసినటువంటి గుడ్డు కూడా ఇస్తున్నాం. అదేవిధంగా ఆడపిల్లలు ఎవరైతే మరి రక్తహీనతతో బాధపడుతున్నారో వారందరికీ కూడా ఐరన్ అండ్ ఫోలిక్ ట్యాబ్లెట్స్ని ప్రతి గురువారం కూడా మేము ఇవ్వడం జరుగుతుంది. తద్వారా మన జిల్లాలో ఏ ఆడపిల్ల కూడా రక్తహీనతకు గురి కాకుండా ఉండేందుకు వీలుగా ఎప్పటికప్పుడు మేము డాక్టర్స్ ద్వారా పరీక్షలు కూడా చేయిస్తూ వారి యొక్క ఆడపిల్లలందరినీ కూడా బాగా చదువుకోవాలనే ఉద్దేశంతో మంచి ట్యాబ్లెట్స్ కూడా ఇచ్చి వారిలో రక్తహీనత లేకుండా కూడా చూడడం జరుగుతుంది.
అందరూ చదవాలి, అందరూ ఎదగాలి అనే కాన్సెప్ట్తో పశ్చిమ గోదావరి జిల్లా వ్యాప్తంగా సర్వశిక్ష అభియాన్ ద్వారా అనేక కార్యక్రమాలు చేపడుతూ పిల్లలకి బుక్స్ అవని, యూనిఫామ్ అని, పౌష్టికాహారం అనేది అలానే ఎప్పటికప్పుడు తీర్చిదిద్దేందుకు సమగ్ర శిక్ష అభియాన్ ఎప్పుడు కూడా ముందుంటుందని మనతో పాటు ఏపీసీ శ్యామ్ సుందర్ గారు తెలియజేశారు. కేవలం ఆచేత ఆది పశ్చిమ గోదావరి జిల్లా నుండి.